ఇవాళ భీమవరం పట్టణంలో 4 సార్లు బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి మరి ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు ఉండేటువంటి నోటన్ గారిని న్యాయ దినోత్సవం సందర్భంగా క్విట్ ఇండియా స్తూప నిర్మాణ కమిటీ, అలాగే రిటైర్డ్ ఎంప్లాయీస్ కమిటీ, అలాగే వివిధ రాజకీయ పక్షాలన్నీ కూడా ఆయన్ని గౌరవించుకోవడం జరిగింది.
బాబు రాజేంద్ర ప్రసాద్ గారి మొట్టమొదటి మన దేశ రాష్ట్రపతిగా ఉన్నారు. వారి యొక్క జయంతి ఉత్సవాలు ఇక్కడ స్తూపం కమిటీ, పునర్నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో మరి కార్యక్రమం నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈరోజు ఇంకొకటి ఏంటంటే ఈ విభిన్న ప్రతిభావంతులైనటువంటి వారందరికీ కూడా దినోత్సవం కూడా ప్రకటించడం జరిగింది. విభిన్న ప్రతిభావంతులు అంటే వికలాంగులు, వాళ్ళ వికలాంగులు అని అనకుండా ప్రభుత్వం వారు వివిధ ప్రతిభావంతులు అనేటువంటిది పెట్టడం జరిగింది. వారికి కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా మన రంగసాయి గారు మరి చిన్న అనారోగ్యంతో రెస్ట్లో ఉన్నారు. ఆయన కార్యక్రమాలన్నీ కూడా ఏమైనా చేయాలి, వదలకూడదు అనేటువంటి ఉద్దేశంతో అరసవల్లి సుబ్రహ్మణ్యం గారు మేమందరూ కూడా ఆ స్ఫూర్తి కొనసాగించాలి అనేటువంటి ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. ఆయన త్వరలో కోలుకుని వచ్చి మిగతా కార్యక్రమాలన్నీ కూడా కొనసాగిస్తారు.
బాబు రాజేంద్ర ప్రసాద్ యొక్క పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం చేసేటటువంటి గౌరవ పెద్దలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు మొట్టమొదటి రాష్ట్రపతిగా వ్యవహరించారు. భారతదేశ చరిత్రలో రెండు దఫాలుగా రాష్ట్రపతి పదవిని అలంకరించిన వ్యక్తి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, న్యాయ కోవిదుడు. అదేవిధంగా ఈరోజు న్యాయవాదుల దినోత్సవాన్ని కూడా జరుపుకుంటున్నాం, చాలా సంతోషంగా ఉంది. మరి అటువంటి మహానుభావుడు చేసిన సేవలు మనం గుర్తుంచుకోవాలి. స్వతంత్ర సమరయోధుడిగా భారతదేశం సేవలు అందించారు. వారందరూ వారి యొక్క పుట్టినరోజును పురస్కరించి ఈ కార్యక్రమం ఇచ్చేసిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు.
బాబు రాజేంద్ర ప్రసాద్ గారి మరి జన్మదినం సందర్భంగా ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని విజ్ఞాన వేదిక అలాగే స్తూప పునర్నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఆయన ఈ దేశానికి తొలి రాష్ట్రపతిగా, న్యాయ కోవిదుడిగా, ఈ ప్రథమ మరి స్వాతంత్ర సమరయోధుడిగా దేశానికి ఆయన ఎన్నో సేవలు అందించినటువంటి వ్యక్తి. మరి ఆయన చేసిన సేవలు ఇవాళ దేశ ప్రజలు అందరూ కూడా గుర్తుంచుకుని దేశం అంతా కూడా ఎంతో ఘనంగా ఆయన జన్మదిన వేడుకలను నిర్వహిస్తున్నారు. మరి ఈ రోజు మనం ఇక్కడ జరుపుకోవటం కూడా ఎంతో
స్వాతంత్రోద్యమ నాయకుడు, కాంగ్రెస్ సంస్థలో ఒక నాయకుడు, గాంధీ గారు ప్రథమ అనుచరుడు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు 141వ జయంతి ఈరోజు. మరి ఆయన మొదటి రాష్ట్రపతిగా పనిచేశారు. అదేవిధంగా భారతరత్న ఆయనకి ఎంతో అత్యుత్తమైన పదవి ఇవ్వటం కూడా జరిగింది. మరి నేటి తరం ఆయన ఆదర్శంగా తీసుకుని పనిచేయాలా, ఆయన యొక్క ఆలోచనతోటి మనం ముందుకెళ్ళాలని చెప్పి మనసా వాచ కోరుతున్నాం.
భారతదేశ ప్రథమ రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క జయంతోత్సవ కార్యక్రమాన్ని ఈ రోజున అమరవీరుల యొక్క స్తూపం, క్విట్ ఇండియా స్తూపం దగ్గర ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అంతకంటే ముందు ఆయన న్యాయ కోవిదుడు, ఆయన యొక్క జయంతిని పురస్కరించుకుని మరి ఈ రోజున న్యాయ దినోత్సవం కూడా జరుపుకోవడం భారతదేశం అంతా జరుగుతుంది. కాబట్టి ఆ సందర్భంగా మన భీమవరం బార్ అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి మన న్యూటన్ గారిని, అలాగే బార్కు సంబంధించిన ఏదైతే కోర్టుకు సంబంధించినటువంటి జ్యుడిషియల్లో పనిచేసినటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్, అలాగే ఇక్కడ ఉన్న రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు, కార్యదర్శులు, మరి వివిధ సంఘాలు నాయకులందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయడం జరిగింది పాల్గొనేలాగా. రెండో విషయం ఏంటంటే ఈ రోజునే అంతర్జాతీయ మరి దివ్యాంగుల దినోత్సవం కూడా ఈ రోజే జరగడం, వారిని కూడా ఆహ్వానించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరూ వెనకాల నుంచోండి.
ఓకే. ఓకే.
వాళ్ళు వెనకాల వాళ్ళని ఎదగరించి మీరు వెనకాలండి.
ఇక ఎదుర్కొన్నాను చిన్న.
ఓకేనా?